Welcome to RL13 News. లిటిల్ హాట్స్ సినిమా రిలీజ్ సందర్భంగా అభిమానులు థియేటర్ వద్ద సందడి. గాజువాకలో పుట్టి పెరిగి యూట్యూబ్లో సిరీస్ చేస్తూ ఎంతో మంది ఆదరాభిమానాలు పొందుతూ నేడు సరికొత్త సినిమా లిటిల్ హార్ట్స్ మూవీతో ఈరోజు గాజువాక శ్రీ కన్యా థియేటర్లో సినిమా రిలీజ్ కావడంతో పూడి శాంతి ఆధ్వర్యంలో అభిమానులు థియేటర్ వద్ద సందడి చేశారు. ఈ మూవీ రిలీజ్ కార్యక్రమంలో 72వ వార్డు వైసీపీ సీనియర్ నాయకులు సిరట్ల శ్రీనివాస్ గౌడ్ పాల్గొని వారి చేతుల మీదుగా కేక్ కట్ చేసి అభినందనలు తెలిపారు. ఈ సందర్భంగా సిరట్ల గాజువాకలో ఎంతో మంది టాలెంట్ ఉన్న కుర్రాళ్లు ఉన్నారని, ఈ మధ్యకాలంలో ఎన్నో మూవీలు చేశారని అన్నారు. అలాగే యువతకు నచ్చే విధంగా లిటిల్ హార్ట్స్ మూవీ తీసిన మన గాజువాకకు చెందిన ఈ సినిమాలో హీరోగా మౌలి తనూజ్ ప్రశాంత్ నటించారు. అలాగే ఎన్నో సిరీస్ చేసి అభిమానులను సంపాదించుకున్నారంటే ఈ సినిమా సూపర్ సూపర్ హిట్ అవుతుందని వారు పేర్కొన్నారు. అనంతరం పూడి శాంతి మాట్లాడుతూ ఈ సినిమాలో హీరోగా మా అబ్బాయి స్నేహితుడు మౌలి తనూజ్ ప్రశాంత్ ఎంతో బాగా యాక్టింగ్ చేశారని, ఈ లిటిల్ హార్ట్ సినిమాలో కూడా ఎంతో బాగా యాక్టింగ్ చేశారని, ఈ సినిమా యువతకు కుటుంబ సభ్యులకు ఎంతో బాగా నచ్చుతుందని, అందరూ కుటుంబ సభ్యులతో కలిసి చూసే మంచి మూవీ అని ఆవిడ పేర్కొన్నారు.
అందరికీ వైజాగ్ ప్రజలందరికీ నమస్కారం అండి. ఈ రోజు మా మౌలి సినిమా రిలీజ్ సందర్భంగా మేమందరం కూడా చాలా ఆనందంగా సెలబ్రేట్ చేసుకుంటున్నాము. అందరూ కూడా బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు కాదండి, చిన్నప్పటి నుంచి కూడా 6th class నుంచి వాడు సొంత ఆర్ట్తో వాడికి అభిమానంతో ఈ రోజు హీరోగా అయ్యాడు. వాడిని అందరూ కూడా సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. ఎప్పుడు ఎందుకు కూడా పెద్ద పెద్ద వాళ్ళందరూ వస్తారు, చిన్న సినిమాలు పెద్ద సినిమాలు కాదు, ఆర్ట్ని కూడా గమనించాలి. అందరూ కూడా ఈ సినిమాని చూసి మా అబ్బాయిని అందరూ కూడా విజయవంతం చేసి ముందుకు నడిపించాలని అందరినీ కూడా కోరుకుంటున్నాను. ఈ సినిమా కూడా చాలా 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 బాగుంది అంటున్నారు. ముందు ముందు కూడా పెద్ద పెద్ద డైరెక్టర్లు కానీ చిన్న డైరెక్టర్లు కానీ మా వాడిని ఇంట్రడ్యూస్ చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. లిటిల్ హార్ట్ సినిమా మేము కొనాలి అంటే ఫస్ట్ గా సిరట్ల వాసు గారిని నేను కన్సల్ట్ చేయడం జరిగింది. ఆయన ద్వారా ఈ సినిమా యాజమాన్యం మేనేజర్ గారిని పవన్ గారిని కలవడం జరిగింది. ఆయన మార్నింగ్ షో అంతా మనకి ఇవ్వడం జరిగింది. ఇంత హెల్ప్ చేసిన మా వాసు గారికి కూడా పవన్ గారికి కూడా మా అందరి తరఫున ధన్యవాదాలు తెలుస్తూ, ఇంకా ముందు ముందు కూడా మా మౌలిని అందరూ కూడా సపోర్ట్ చెయ్యాలని వాసు గారు కూడా మాకు ఎప్పుడు అవసరమైనా సరే మాకు అందుబాటులో ఉంటారు. ఆయన ఈ రోజు చీఫ్ గెస్ట్ గా మేము పిలవడం జరిగింది. ఇప్పుడు మరి మా వాసు గారు.
అందరికీ నమస్కారం అండి.
ఈరోజు ఇక్కడ గాజువాక శ్రీకన్య థియేటర్లో ఒక పండగ వాతావరణం నెలకొంది. ఎందుకంటే లిటిల్ హార్ట్స్ అనే మూవీ రిలీజ్ అవుతుంది. దానికి గాను ఇక్కడ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్, వాళ్ళ ఫ్రెండ్స్, చిన్నప్పటి నుంచి ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఎవరైతే హీరో మౌలి ప్రశాంత్, అతని పేరు మౌలి తేజ ప్రశాంత్. సో అతను గాజువాక వాస్తవుడు అవడం మాకందరికీ కూడా గర్వకారణంగా ఉంది. సో ఎటువంటి బ్యాక్గ్రౌండ్ కూడా లేకుండా కష్టపడి అతను ఆల్రెడీ ఇదివరకు 90s అనే వెబ్ సిరీస్ లో యాక్ట్ చేయడం జరిగింది. అది క్లిక్ అయింది. తర్వాత మళ్ళీ ఈ మూవీ అంటే స్మాల్ స్క్రీన్ నుంచి సిల్వర్ స్క్రీన్ కి ఎదగడం జరిగింది. ఈ రోజు ఇతను ఇంత పేరు తెచ్చుకున్నాడు. కారణం ఏంటంటే అతని టాలెంట్, బ్యాక్గ్రౌండ్ ఎవరు లేకపోయినా సరే ఇతను ఏంటంటే ఫస్ట్ నుంచి కూడా ఒక ఇంజనీరింగ్ చదువుతూ ఇటుపక్క ఒక టెక్నికల్ గా, టెక్నాలజీగా ఒక యూట్యూబ్ లో కూడా, సోషల్ మీడియాలో కూడా చిన్న బాగా ఫేమస్ అయ్యాడు మౌలి అన్నతను. సో ఇతను ఇంకా ఎన్నో మూవీస్ ఇలాంటివి ఆఫర్స్ రావాలని, మా గాజువాకే కాదు అంటే విశాఖపట్నానికి, గాజువాక అనేది ఒక పార్ట్ విశాఖపట్నంలో. సో విశాఖపట్నం వాస్తవ్యుడు అని చెప్పడం ఇంకా గర్వంగా ఉంటుంది మాకు అందరికీ కూడా. ఇతనికి ఫర్దర్ గా ఇంకా చాలా మూవీస్ రావాలని మా తరపు నుంచి కూడా రెఫరెన్స్లు ఎవరైతే ఉన్నారో మేమందరం కూడా ఇవ్వడం జరుగుతుంది. అలాగే ఇతనికి టాలెంట్ అనేది ప్రతి ఆర్టిస్ట్ కి ఉంటదండి. ఎప్పుడైతే టాలెంట్ ఉందో దానికి పక్క నుంచి బ్యాక్గ్రౌండ్ అవసరం ఉండదు. ఇతను స్వయాన ఇతను టాలెంట్ నుంచి రావడం జరిగింది. సో ఆ విధంగా ఇతను ఇంకా ఎత్తుకు ఎదగాలని, అలాగే చాలా మూవీస్ ఆఫర్స్ రావాలని చెప్పి మేము అందరం కూడా అతనికి ఆల్ the best చెప్తూ, ఈ రోజు లిటిల్ హార్ట్స్ మూవీ కూడా నా వెల్ విషర్స్ అందరం కలిసి దానికి గుడ్ లక్ చెప్తూ, ఇతను మరొకసారి ఈ కార్యక్రమానికి నన్ను చీఫ్ గెస్ట్ అని పిలిచినందుకు ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.